Audio Jungle.
నమస్తే, SCN NEWS కి స్వాగతం. హైదరాబాద్‌లో నేటి నుండి డే టైంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయనున్న పోలీసులు. మింట్ కాంపౌండ్లో స్పెషల్ డ్రైవ్లో పాల్గొన్న ట్రాఫిక్ జాయింట్ సిపి జోయల్ డేవిస్. గతంలో రాత్రిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించే వాళ్ళం. ఇప్పుడు డే టైంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తాం. ఇటీవల మేము డే టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే స్కూల్ బస్సు డ్రైవర్లు ఇరవై ఐదు మంది మద్యం సేవించి దొరికారు. ట్రాఫిక్ జాయింట్ సిపి జోయల్ డేవిస్ అన్నారు.
ఫోటో దొరికింది. శవాలు తీసుకున్నాను సార్. అయిందన్నా అనుకో. Red T shirt.
అంత పెద్ద చట్టం కూడా అవసరం లేదు. ఆ పాయింట్లు ఉన్న వాడికి అయితే రీజన్ అయితే పోతుంది. సడన్ గా డౌట్ వచ్చేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురిని చెక్ చేసినా సరిపోతుంది. ఆ పేరు.